సాయిరామ్. నా పేరు Keerthi. I'm from Hyderabad. Last year twenty twenty three జనవరిలో మా మదర్ ద్వారా ఆధ్యాత్మిక అక్షయామృతం సంస్థ గురించి తెలుసుకున్నాను. సతీష్ గారు, గురువు గారు నాతో కనెక్ట్ అయ్యి ఆ సంస్థ గురించి, దానిలోని లెవెల్స్, డిఫరెంట్ లెవెల్స్, డిఫరెంట్ వాటి యూజెస్, వాటి సిగ్నిఫికెన్స్ అంతా ఒక అవేర్నెస్ ఇచ్చారు నాకు, ఇదేంటి అని. నేను చాలా ఇయర్స్ నుంచి వేరే మెడిటేషన్స్ చేశాను. సో ఇది కూడా తెలుసుకుందాము, ఒక ఇంట్రెస్టింగ్గా అనిపించి ట్రై చేద్దామని ఏ త్రీ ధ్యాన సాధనలో లెవెల్ వన్ ఇనిషియేషన్ తీసుకున్నాను. ఇది one hour level, one hour పడుతుంది. సో రెగ్యులర్గా చేశాను. నాకు సాధన చేశాక బాగా అనిపించింది. ఈ సాధన రెగ్యులర్గా చేస్తే మాత్రం చాలా బాగా హెల్ప్ఫుల్గా, యూస్ఫుల్గా ఉండింది. ఒకటని కాదు, ఓవరాల్ వెల్ బీయింగ్కి ఈ సాధన చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా. And later on level two and then level three initiation కూడా గురువుగారు ఇచ్చారు. ఈచ్ లెవెల్ ఒక యునీక్గా, ఇంట్రెస్టింగ్గా ఉండింది. సో ఆల్ త్రీ లెవెల్స్ చేయిస్తారు మనతోటి గురువుగారు. ఎవ్రీ థర్స్డే గురువుగారు మనందరితో చేయిస్తారు ఇనిషియేషన్ తీసుకున్న వాళ్ళతో. సో అదే కాకుండా మంత్లీ పౌర్ణమి అండ్ అమావాస్య మెడిటేషన్ సెషన్స్ కూడా కండక్ట్ చేస్తారు, వన్ అవర్ మెడిటేషన్ సెషన్స్. అవి కూడా చాలా ఎనర్జెటిక్గా, ఎక్స్పీరియన్సెస్ కూడా బాగా అనిపిస్తాయి. నాకు పర్సనల్గా అయితే డివైన్ బీయింగ్స్తో డిఫరెంట్ ప్లేన్స్ అండ్ డిఫరెంట్ డైమెన్షన్స్లో కనెక్టివిటీ అవ్వటానికి ఈ సెషన్స్ చాలా యూస్ఫుల్గా అనిపించినాయి. ఈ సాధనలన్నీ మాకు తెలిపి మాతో చేయిస్తున్నందుకు గురువు గారికి I'm very grateful. Thank you so much గురువు గారు. Thank you అండి. సాయిరామ్.